తెలంగాణలో మరో నాలుగు రోజులు వర్షాలు కురిసే ఛాన్స్ ఉందని అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ హెచ్చరించింది. ఈదురుగాలులు, పిడుగులతో కూడిన వర్షాలు పడే అవకాశం ఉందని పలు జిల్లాలకు ఎల్లో అలర్ట్ జారీ చేసింది. మంచిర్యాల, కరీంనగర్, పెద్దపల్లి, భూపాలపల్లి, ములుగు, కొత్తగూడెం, ఖమ్మం, నల్గొండ, సూర్యాపేట, మహబూబాబాద్, వరంగల్, హన్మకొండ, జనగాం జిల్లాల్లో మోస్తారు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని పేర్కొంది. ఇప్పటికే హైదరాబాద్లో కురిసిన వర్షానికి పలు ప్రాంతాలు జలమయం కాగా ట్రాఫిక్ జామ్ అయ్యి వాహనదారులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొన్నారు. ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది. రైట్, మనం చూస్తున్నాం తెలంగాణలో మరో నాలుగు రోజుల పాటు కూడా వర్షాలు కురిసే అవకాశం ఉందంటూ కూడా వాతావరణ శాఖ అలర్ట్ జారీ చేస్తుంది. కొన్ని జిల్లాలకైతే ఎల్లో అలర్ట్ జారీ చేసినటువంటి సిచ్యువేషన్ కూడా కనిపిస్తుంది. పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి శ్రీనివాస్ ద్వారా తెలుసుకుందాం. శ్రీనివాస్,
ఆశ, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మరో నాలుగు రోజుల పాటు వర్షాలు కురిసే ఛాన్స్ ఉందంటూ ఐఎండీ అయితే వాతావరణ శాఖనైతే హెచ్చరికలు అయితే జారీ చేసింది. ఆ ఈదురుగాలతో పాటు పిడుగులతో కూడిన భారీ వర్షాలు పడే అవకాశం ఉందంటూ ఇప్పటికే మంచిర్యాల, కరీంనగర్, పెద్దపల్లి, భూపాలపల్లి, ములుగు, కొత్తగూడెం, ఖమ్మం, నల్గొండ, సూర్యాపేట, మహబూబ్నగర్, వరంగల్, హన్మకొండ, జనగామ జిల్లాల్లో మోస్తారు వర్షాలు కురుస్తాయంటూ ఈ జిల్లాలకైతే ఎల్లో ఎల్లో అలర్ట్ అయితే జారీ చేసింది. ఆ మరికొన్ని జిల్లాల్లో పూర్తిగా భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందంటూ కూడా వాతావరణ శాఖనైతే చెప్పింది. ఇప్పటికే నిన్న రాత్రి హైదరాబాద్ లో కురిసిన వర్షానికైతే పూర్తిగా పలు ప్రాంతాలు జలమయం కాగా ట్రాఫిక్ అయితే తీవ్ర అంతరాయం అయితే ఏర్పడింది. వాహనదారులు కూడా పూర్తిగా ఇబ్బంది పడ్డ పరిస్థితులు అయితే మనం చూసాం. అయితే ఆ మరో నాలుగు రోజుల పాటు అయితే వాతావరణంలో మార్పులతో భారీగా ఆ వడగాల్పులతో పాటు భారీ వర్షాలు పడతాయంటూ కూడా ఆ ఇటు వాతావరణ శాఖనైతే చెప్తుంది. అయితే గత నాలుగు రోజుల నుంచి కూడా వాతావరణంలో మార్పు రావడం, పూర్తిగా ఆ ఉదయం వేళ భారీగా గరిష్ట ఉష్ణోగ్రతలు నమోదవుతా ఉండడం, సాయంత్రం వేళ పూర్తిగా చల్లదనంగా మారి భారీ వర్షాలు పడుతున్న నేపథ్యంలోనైతే ఉమ్మడి జిల్లా ఆదిలాబాద్ జిల్లా వ్యాప్తంగా అయితే రైతులైతే ఆందోళన చెందుతున్న పరిస్థితులు అయితే ఉన్నాయి. ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా గత రెండు వారాల క్రితమే ఇటు వరి కొనుగోలు అయితే ప్రారంభించారు. ఈ నేపథ్యంలో ఆ కొనుగోలు కేంద్రాల్లో ఉన్నటువంటి వరి ధాన్యం ఎక్కడా పూర్తిగా తడుస్తుందా తడుస్తుంది తడుస్తోంది అంటూ రైతులైతే ఆవేదన చెందుతున్నారు. దాదాపుగా తాము కొనుగోలు కేంద్రాలకు ఆ ధాన్యాన్ని తీసుకొచ్చి ఇరవై రోజులు అవుతున్నప్పటికీ కూడా కొనుగోలు కేంద్రాల నిర్వాహకులు ఆ పూర్తి స్థాయిలో కొనుగోలు చేయకపోవడం, రైస్ మిల్లులకు వెళ్ళినటువంటి ఆ లారీలు సైతం కూడా అన్లోడ్ కావడానికి ఐదు నుంచి ఏడు రోజుల సమయం పడుతున్న నేపథ్యంలో కూడా కొనుగోలు నిర్వాహకులు ధాన్యం కొనుగోలు చేయకపోవడంతో అయితే కళ్ళ వరి ఇటు కొనుగోలు కేంద్రాలతో పాటు కళ్ళల్లో ఉన్నటువంటి ధాన్యం తడవతోటి రైతులైతే ఆందోళన చెందుతున్న పరిస్థితులు అయితే ఉన్నాయి. మరోవైపు ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా వ్యాప్తంగా అధికారులు ఎక్కడా వరి ధాన్యం సేకరించడానికి ఇబ్బందులు లేవు, లారీల కొరత లేదు, అన్ని రకాలుగా చర్యలు తీసుకుంటామని తీసుకున్నాము అని అధికారులు చెప్తున్నప్పటికీ కూడా పూర్తి స్థాయిలో మాత్రం ఈ గ్రౌండ్ లో మాత్రం ఆపోజిట్ గా ఉంది. ఆ ధాన్యాన్ని కొనుగోలు చేయకపోవడం, పూర్తిగా ధాన్యాలు తడుస్తుండడంతో అయితే రైతులు అయితే ఆందోళన చెందుతున్నారు. గతంలో గత ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వంలో తడిచిన ధాన్యాన్ని సైతం కొనుగోలు చేశారు. ఖచ్చితంగా ఆ కాంగ్రెస్ ప్రభుత్వం కూడా రైతులను ఆదుకోవాలి, తడిచినటువంటి ప్రతి ఒక్క ధాన్యాన్ని ధాన్యపు గింజను కూడా కొనుగోలు చేయాలంటూ కూడా రైతులైతే కోరుతున్న సందర్భాలు అయితే ఉన్నాయి. మరోవైపు గతంలో లేని విధంగా తాలు పేరిటతోటైతే కొనుగోలును ఆపుతున్నారు. ఖచ్చితంగా తాలు ఉన్న కొనుగోలు చేయాలంటూ కూడా రైతులైతే ఇటు డిమాండ్ చేస్తున్న పరిస్థితులు అయితే ఉన్నాయి. తాళ్ళు తీసివేస్తేనే మిల్లర్లు కొనడం, తాళ్ళు తీసిన తర్వాత కూడా అదనంగా రెండు కిలోలు జోకుతూ కూడా పూర్తిగా తమ నష్టాల్లో ఉంచుతున్నారంటూ కూడా రైతులైతే చెప్తున్న పరిస్థితులు అయితే ఉన్నాయి. ఓవరాల్ గా ఉమ్మడి ఇటు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా మరో నాలుగు రోజుల పాటు వర్షాలు కురుస్తా కురుస్తాయి. అంతేకాకుండా ఉదయం వేళ భారీగా అధిక ఉష్ణోగ్రతలు నమోదవుతాయని వాతావరణ హెచ్చ శాఖనైతే హెచ్చరికలు జారీ చేసిన నేపథ్యంలో అందరూ కూడా అప్రమత్తంగా ఉండాలంటూ కూడా వారైతే చెప్తున్న పరిస్థితులు అయితే ఉన్నాయి. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో ఆ ఈ నెలలో ఆ వడ దెబ్బకైతే ఇప్పటికే ఐదుగురు మరణించిన సందర్భాలు కూడా ఉన్నాయి. ఆశ.
Right Srinivas, thanks for the update.